హలో గైస్, నమస్తే నమస్తే.
ఏవేవో కొన్ని kalalu ఉన్నాయి, అవి రేపో మాపో నిజము అవ్వాలి.
అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. రోజు నా ఫ్రెండ్స్కి అయితే నేనైతే ఏం తింటున్నానో చూపించడం నా హ్యాపీనెస్. చాయ్ బిస్కెట్తో అయితే నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈరోజు మన టిఫిన్ అయితే ఇదే. చూడండి friends కదా మన టిఫిన్. ఇలాంటి టిఫిన్ కావాలంటే మీరు నా friends అయి ఉండాలి. మీకు రోజు ఇలాంటి టిఫిన్స్ పంపిస్తాను. కాబట్టి మీరంతా నా friends అయిపోండి. ఇలా ఎలా అనుకుంటున్నారా? సబ్స్క్రైబ్ చేసుకుని friends అయిపోండి. అందుకనే ఇలాంటి చాయ్ బిస్కెట్ కావాలంటే మీకు పంపించేస్తాను. సో ఏదైతే అదైంది, మీరంతా బాగుండాలి కాబట్టి రోజు బిస్కెట్ తింటే ఆకలి సరిగా వేయదు. కాబట్టి గుండెల్లో కొన్ని ఊహలు ఉన్నాయి, అవి లోకంలో నా చీకటినంత తరిమి వేయాలి. ఇలా చాయ్ tee బిస్కెట్తో అయితే చూపిస్తూ మా friends ఉన్నట్టయితే ఉంది.
హ్యాపీగా
ఓకే friends, చాయ్ బిస్కెట్తో నెక్స్ట్ రేపు మంచి వీడియోతో కలుద్దాం. Okay, bye guys, bye bye, see you.